ఏ సమస్య అయినా సరే ప్రతి విషయంలో మనకు అండగా ఉండి పాఠశాల సవ్యంగా సాగడానికి తోడ్పడుతున్న రాజన్నకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. యాక్చువల్గా అయితే మేము ఉన్నంత కాలం అయితే మీకు రుణపడి ఉంటామని అయితే ఒక మాట చెప్తాను. Thank you, thank you. మీ మన స్కూలు కానీ మేమైతే మాకైతే ఈజీగా సమస్యలు పరిష్కారం కావడానికి మీరైతే తోడ్పడుతున్నారు, దానికి మనస్ఫూర్తిగా రుణపడి ఉంటామని చెప్తాను. Okay, thank you, thank you very much. ఓకేనా? అన్ని సమస్యలు తీరినాయి. ఏ సమస్య అయినా సరే ప్రతి విషయంలో మనకు అండగా ఉండి పాఠశాల సవ్యంగా సాగడానికి తోడ్పడుతున్న రాజన్నకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. యాక్చువల్గా అయితే మేము ఉన్నంత కాలం అయితే మీకు రుణపడి ఉంటామని అయితే ఒక మాట చెప్తాను. Thank you, thank you. మీ మన స్కూలు కానీ మేమైతే మాకైతే ఈజీగా సమస్యలు పరిష్కారం కావడానికి మీరైతే తోడ్పడుతున్నారు, దానికి మనస్ఫూర్తిగా రుణపడి ఉంటామని చెప్తాను. Okay, thank you, thank you very much. ఓకేనా? అన్ని సమస్యలు తీరినాయి. రైట్.